ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థిగా కావూరి లావణ్య శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. క్యాంపు కార్యాలయం నుంచి ప్రదర్శనగా బయలుదేరి కలెక్టరేట్కు చేరుకున్నారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ప్రసన్న వెంకటేష్కు నామినేషన్ పత్రాన్ని అందజేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం విభజించు పాలించు అనే ధోరణిలో వివరిస్తుందని, పేదలను విస్మరించి కార్పొరేట్ శక్తులకు దేశ సంపదను దోచిపెడుతుందని ధ్వజమెత్తారు. ప్రేమ త్యాగాలతో సాధించుకున్న విశాఖ ఉక్కును బీజేపీ ప్రభుత్వం ప్రైవేటుపరం చేస్తుంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చోద్యం చూస్తుందని అన్నారు. ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తానని చెప్పిన బీజేపీ హామీ నీటి మూటలా తేలిపోయిందని అన్నారు. పేద ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ దేశాన్ని అభివృద్ధి పథంలో నడవాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు పాల్గొన్నారు.
వెనక వెనక తప్పుకోండి అన్న కొద్దిగా.
చెప్పారు కదా మీటింగ్లో. నామినేషన్ వచ్చిన తర్వాత రామ్మోహన్ గారు రమ్మనయ్య.
మీ పేరు?
Unfortunately, this is the first time, so I got stuck with small issues, but I hope I will be doing better in the next step.
Party Eluru parliamentary నియోజకవర్గ అభ్యర్థిగా కావూరి లావణ్య అనే నేను ఈరోజు నామినేషన్ వేశాను. కావూరి సాంబశివరావు గారు ఏలూరుకి ఎంతైతే చేశారో మీ అందరికీ తెలుసు. ఆయన బాటలోనే నడుస్తూ అంతకంటే ఎక్కువ ఈసారి ఏలూరు పట్టణాభివృద్ధి, అలాగే గ్రామీణాభివృద్ధి, ఈ జిల్లా అభివృద్ధి కూడా ఖచ్చితంగా చేస్తానని, మీ అందరికీ అందుబాటులో ఉంటానని, ఇప్పటి వరకు ఇంతకుముందు కావూరి సాంబశివరావు గారు ఎంతవరకు అయితే చేశారో అంతకంటే ఎక్కువ మీ అందరికీ అభివృద్ధి చేస్తాను. ఇక్కడ పరిశ్రమలు తీసుకొస్తాను. ఇక్కడ ముఖ్యంగా యువతకు ఉపాధిని ఇచ్చే పరిశ్రమలు తీసుకొస్తానని, అలాగే ఇక్కడ ఉన్న మెయిన్గా ఉన్న drainage problems, drinking water problems కూడా ఖచ్చితంగా ఈసారి ఢిల్లీ నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసి ఏలూరు పట్టణంలో ప్రజలకి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ అవన్నీ కూడా ఇస్తానని మీ అందరి ముందు చెప్తున్నాను.